నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవంలో భాగంగా అవును మేము క్షయవ్యాధిని అంతం చేయగలమనే నినాదంతో బంగారుపాలెం ప్రభుత్వ ఆసుపత్రిలో ర్యాలీగా బయలుదేరి నాలుగు రోడ్ల కూడలి వరకు క్షయవ్యాధి నివారణ దినోత్సవ అవగాహన కార్యక్రమం జరిగింది. ముందుగా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ శిరీష మాట్లాడుతూ రెండు వారాలకు మించి దగ్గు, కఫం, సాయంకాలం జ్వరం, ఆకలి లేకపోవడం, బరువు తగ్గడం వంటి లక్షణాలు ఉంటే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న ఎన్టీఈపీ కేంద్రంలో కఫం పరీక్ష చేయించుకోవడం మంచిదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Akhil, doctor Bhargav, Jyothi Swaroop, lab technician Bhuvana, head nurse Sumathi తదితరులు పాల్గొన్నారు.
పూర్తిగా నయము చేయవచ్చునని, ఈ వ్యాధికి సంబంధించిన అన్ని పరీక్షలు మరియు చికిత్స పూర్తిగా ఉచితంగా లభిస్తుందని అందరికీ తెలియజేస్తానని, క్షయవ్యాధి అంతానికి అందరితో కలిసి పనిచేస్తానని ఈరోజు నేను నా మనస్సాక్షిగా క్షయ నివారణే నా జీవిత ఆశయమని ప్రతిజ్ఞ చేస్తున్నాను. టీబీ అంతం మనందరి పంతం. జై హింద్. ఇప్పుడు మనకు ర్యాలీ కొంత దూరం వరకే అనమాట. వెళ్ళి వచ్చిన తర్వాత.